సికింద్రాబాద్ రాజ్యాంగం కల్పించిన కార్మిక చట్టాలను రద్దు చేస్తున్న కేంద్రంపై కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా పోరాటం చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు చుక్కా రాములు పిలుపునిచ్చారు. దశాబ్దం పైన యూనియన్ బ్యాంకులో పనిచేస్తున్న తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని కోరుతూ పారడైజ్ వద్ద ఉన్న యూనియన్ బ్యాంక్ తాత్కాలిక ఉద్యోగులు నిరసన చేపట్టారు. తమ కుటుంబ సభ్యులు, చిన్నారులతో కలిసి తాత్కాలిక ఉద్యోగులు ధర్నా చేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. అంబేద్కర్ జయంతి నేపథ్యంలో తాత్కాలిక ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాలని ధర్నా చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థలలో ఉన్న ఖాళీలను భర్తీ చేయకుండా ఏళ్ల తరబడి తాత్కాలిక ఉద్యోగులను అలాగే కొనసాగించడం ఎంతవరకు సమంజసమని అన్నారు. వెంటనే తమ డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
Bank Workers Union long live! Bank Workers Union long live! All India Union Bank Employees Federation long live! All India Union Bank Employees Federation Zindabad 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 Zindabad. Adequate recruitment we demand, we demand. Adequate recruitment we demand, we demand, we demand. Adequate recruitment recruitment we demand, we demand, we demand. Regularization of all temporary employees we demand, we demand, we demand.
ప్రభుత్వం యజమానిగా ఉన్నటువంటి సంస్థలు ఉంది అని అంటే ఈ దేశంలో కార్మికులు, ఉద్యోగుల యొక్క పరిస్థితి ఎంత ఘోరంగా ఉంది అనేటువంటిది ఈ ఒక్క ఉదాహరణ చూస్తే ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. అనేక పరిశ్రమలలో, అనేక కంపెనీలలో, అనేక సంస్థలలో ఇవాళ ఎక్కడ కూడా శాశ్వతంగా ఉద్యోగులను నియమించుకునేటువంటి పద్ధతి ఇవాళ దాన్ని అమలు చేయట్లేదు.
Employees Federation Zindabad, Union Bank Employees Union Zindabad, Zindabad, B A F I Zindabad.
Union bank తాత్కాలిక ఉద్యోగులందరూ కూడా పర్మనెంట్ చేయాలి, మాకు చట్టబద్ధమైనటువంటి హక్కులు కల్పించాలని చెప్పి ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ధర్నాను సిఐటి telangana రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా బలపరుస్తూ ఉంది. న్యాయమైన డిమాండ్లు ఇవి. ఈరోజు ప్రభుత్వం ఒక మోడల్ ఎంప్లాయర్గా ఉండాల్సినటువంటి పరిస్థితి, అంటే తాత్కాలిక ఉద్యోగులను ఈ రకంగా శ్రమదోపిడికి గురి చేసేటువంటి పద్ధతి చట్టబద్ధంగా నేరం. ఇది అన్ఫేర్ లేబర్ ప్రాక్టీస్ అంటాం, అది ఇక్కడ అమలు జరుగుతూ ఉంది. అందుకని వెంటనే బ్యాంకు యాజమాన్యం, యూనియన్ బ్యాంక్ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తాత్కాలిక ఉద్యోగులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, వాళ్ళకు పర్మనెంట్ కార్మికులకు ఇచ్చేటువంటి వేతనం ఇవ్వాలి. ఎందుకంటే ఈ దేశంలో సమాన పనికి సమాన వేతనం అనేటువంటి సూత్రం ఉంది. ఆ సూత్రం ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇవాళ బోనస్ చట్టం ఇక్కడ వీళ్ళకు వర్తిస్తుంది. ముప్పై రోజులు పనిచేస్తే బోనస్ చెల్లించాలి. బోనస్ కూడా ఇవ్వడానికి నిరాకరిస్తూ ఉంది ఇక్కడ బ్యాంక్ యాజమాన్యం. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్లకు పోయి కేసులు వేసి కొట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకని తక్షణమే అందరికీ బోనస్ చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడో విషయము, పర్మనెంట్ చేసేంత వరకు ఈ తాత్కాలిక ఉద్యోగులకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ అరకొర వేతనాలతోటి కుటుంబాలు నడిచే పరిస్థితి లేదు. ఇరవై ఒక్క వేల రూపాయలకు తగ్గకుండా కనీస వేతనాన్ని వీళ్ళకి చెల్లించాలి అనేటువంటి డిమాండ్ను కూడా ప్రభుత్వం పరిష్కరించాలి. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకు సేవ చేయడం తప్ప శ్రామికులను, ఉద్యోగులను పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దేశవ్యాప్తంగా కూడా ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ను తీసుకొచ్చింది. అందుకని యజమానుల దోపిడీకి, కార్పొరేట్ల దోపిడీకి అడ్డు అదుపు లేనటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా ఐక్య పోరాటాలు చేయడం తప్ప మరొక మార్గం కార్మికులకు కనిపించట్లేదు. రేపు మే ఇరవయో తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెలో కూడా బ్యాంకు ఉద్యోగులు పర్మనెంట్, తాత్కాలికంగా అందరూ కూడా భాగస్వాములై ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కలిసి రావాలని చెప్పేసి కోరుతూ యూనియన్ బ్యాంక్ కార్మికుల యొక్క డిమాండ్లను తక్షణమే పరిష్కారం చేయాలని సిఐటి telangana రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తాం.